పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. అవినీతి అధికారులపై కొరడా జులిపిస్తున్నారు ఏసీబీ అధికారులు. సో ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సోదాలు చేస్తూ ప్రతి అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు అని చెప్పొచ్చు. ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే దగ్గర దగ్గర ఈ మంత్ లో ఇప్పటికే ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి. సో వాళ్ళకి శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటే ఇంకా లంచాలు తీసుకోవడానికి భయపడతారు అంటూ కూడా పబ్లిక్ అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇప్పుడు ఏసీబీ అధికారులకి కంప్లైంట్స్ చేస్తున్నారు వాళ్ళే. సో ప్రస్తుతం మనం ఈరోజు కరీంనగర్లోని ఏసీబీ అవినీతి నిరోధక శాఖ కార్యాలయానికి రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి ఏసీబీ డిఎస్పీ గారిని అడిగి మరి ఎన్ని కేసెస్ నమోదయ్యాయి, ఏ ఏ ఆఫీసులలో ఎక్కువ లంచాలు తీసుకుంటున్నారు, మెయిన్ గా సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, పంచాయతీరాజ్, ఇట్లాంటి చాలా డిపార్ట్మెంట్స్ లో పెన్షన్లు రావాలన్నా ప్రతి ఒక్కరు కూడా లంచం అడుగుతున్నారంటూ పబ్లిక్ అందరు కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్స్ చేస్తున్నారు. మరి లోపలికి వెళ్ళి సార్ మాటల్లో విందాం మరి ఏ కేసెస్ ఉన్నాయి ఏంటి అనే విషయాలు. Let's come. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ACB Raids అవినీతి అధికారులపై కొరడా జులిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఆ, ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉన్న ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ గారి దగ్గర ఉన్నాము. సో సార్ మాటల్లో కూడా ఉందాం. ఈ ఏడాది ఆ, చాలా ఎక్కువ రైడ్స్ జరిగాయి. పోయిన ఏడాదితో పోల్చుకుంటే గత ఏడాది ఒక ఇయర్ మొత్తం కూడా పదిహేడు కేసులు నమోదయ్యాయి. బట్ ఈ ఇయర్ లో చూసుకుంటే ఇప్పటి వరకే దాదాపు ఇరవై మూడు కేసులు నమోదయ్యాయంటే అవినీతి అధికారులపై ఎలా ఏసీబీ రైడ్స్ జరుగుతున్నాయో తెలుసుకోవచ్చు. చాలా మంది పబ్లిక్ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చింది. ఆ ప్రతి ఒక్కరు లంచం అడిగినా కూడా డెఫినెట్లీ వాళ్ళే కాల్ చేసి చెప్తున్నారు, సార్ మమ్మల్ని ఇలా లంచం అడుగుతున్నారంటే కూడా. సో సార్ మాటల్లో కూడా విందాం మరి ఎన్ని కేసెస్ నమోదయ్యాయి, ఏ డిపార్ట్మెంట్స్ లో ఎలా ఉన్నాయనే విషయం. సార్ నమస్తే.
నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి ACB కరీంనగర్ అండి.
సార్, ఈ ఇయర్ ఎన్ని కేసెస్ నమోదయ్యాయి, మెయిన్ గా ఏ ఏ డిపార్ట్మెంట్ లో ఈ కేసెస్ నమోదు?
ఈ ఇయర్ టోటల్గా మనము ట్వంటీ త్రీ కేసెస్ చేసామండి ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. ట్రాప్స్ కానీ అండ్ ఎసెట్స్ కేసు కానీ, ఆర్సీఓ అంటే ఈరోజు చేసినట్టుగా డిపార్ట్మెంటల్గా వాళ్ళు ఇర్రెగ్యులర్గా వర్క్ చేయడము, వాళ్ళు ప్రాపర్గా వాళ్ళు చేయవలసిన డ్యూటీ చేయకపోవడాన్ని ఆర్సీఓ కేసు కింద బుక్ చేస్తాము. అది ఆర్సీఓ కింద ఈరోజు చేసిన కేసు లాగా అనమాట. అంటే వాళ్ళు ముందే పైసలు తీసేసుకుంటారు, దాన్ని తర్వాత మేము రికగ్నైజ్ చేసి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఫోన్పే ద్వారా తీసుకున్నాడు, వాటిని మేము ఎస్టాబ్లిష్ చేసుకొని అప్పుడు పర్మిషన్ తీసుకొని ఆర్సీఓకి వెళ్తాము.
ఓకే.
అలాగా
ఈ మధ్య కాలంలో చూసుకుంటే పెద్దపల్లి అయితేనేంటి, సుల్తానాబాద్, మన కరీంనగర్లో ఏవైతే కాళేశ్వరం ఆ, అక్రమాల్లో భాగంగా స్టార్ట్ చేసిన ఏసీబీ రైడ్స్ నుంచి ఇప్పటి వరకు ఎక్కడ చూసినా ఏసీబీ రైడ్స్ అనేది హవా కొనసాగుతూనే ఉంది సార్. కంటిన్యూగా సాగుతున్నాయి ఏసీబీ రైడ్స్. మెయిన్ గా ఏ ఏ డిపార్ట్మెంట్స్ లో చేస్తున్నారు సార్?
మొత్తము మనకి టోటల్గా ఎయిటీన్ కేసెస్, ఈ రోజుతో పాటు ఎయిటీన్ కేసెస్ అయినాయండి. దీంట్లో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ వాళ్ళ దగ్గర ఒక కేసు, ట్రెజరీలో నుంచి రెండు కేసెస్, రెవెన్యూ మూడు ట్రాప్స్, ఒక ఆర్సీఓ, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి, మున్సిపాలిటీ రెండు, అగ్రికల్చర్ రెండు, ఇరిగేషన్ రెండు, పంచాయతీరాజ్ మూడు, ఆర్టీఏ రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ఒకటి. ఈ కేసెస్ మనం బుక్ చేసాము. ఇవి కాకుండా రెగ్యులర్ ఎంక్వైరీస్ అవి ఒక నాలుగు చేసాము. సర్ప్రైజ్ చెక్కులు అంటే మొన్న ఆర్టీఏ ఆఫీస్ పెద్దపల్లి ఒకటి చేసాం కదండి, అలాగా సర్ప్రైజ్ చెక్కులు ఒకటి చేసాము. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో టోటల్గా మనం ఇప్పటి వరకు ఎయిటీన్ కేసెస్ చేసాము. ఈ ఎయిటీన్ కేసెస్లో ట్వంటీ ఎయిట్ అక్యూజ్డ్ అరెస్ట్ చేసాము, రిమాండ్ చేసాము.
ఇప్పుడు ఈ ఎంతమంది వీళ్ళ మీద కేసెస్ నమోదు, ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ వీళ్ళు, ఎంత అమౌంట్ రికవరీ చేశారు?
ఇరవై ఇరవై ఎనిమిది మందిని అరెస్ట్ చేసామండి. అమౌంట్ రికవరీ అంటే ఒక్కొక్క కేసులో ఒక్కొక్కటి ఉంటుందండి. దాన్ని బట్టి మనం ఇస్తాము, కోర్టు డిపాజిట్ అవుతుంది. ఇప్పుడు Latest కేసులో ఎక్కువ అమౌంట్ అంటే ట్వంటీ వన్ ల్యాక్స్ మొన్న ఆర్టీఏ ఆఫీసర్ గారి దగ్గర వాళ్ళ ఇంట్లో రికవర్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా ఉంది. అదంతా ఎంత వచ్చింది ఏంటి, పాత కూడా ఆయన కేసెస్ ఉన్నాయి. ఆ కేసులో పోగా ఈ మిగిలింది ఎంత చూసి దాన్ని బట్టి ఇంకొకటి కేసు అవుతుంది.
మెయిన్గా ఇప్పుడు పబ్లిక్ అందరు ఎక్కువగా కంప్లైంట్స్ సార్, మా మీడియా కూడా కాల్ చేసి ఎక్కువ కంప్లైంట్స్ ఇచ్చేది sub register offices, revenue department, వీటి మీద ఎక్కువగా కంప్లైంట్స్, ఆర్టీఓ ఆఫీసెస్ ఎక్కువ కంప్లైంట్స్ ఇస్తున్నారు మాకు కూడా కాల్ చేసి. సో ఈ డిపార్ట్మెంట్లో అవినీతి ఇంత జరగడానికి కారణం ఏంటి సార్? వాళ్ళు మెయిన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అయితే అన్ని పేపర్స్ ఉన్నా కూడా ఏదో రకంగా డాక్యుమెంట్ రైటర్ కానివ్వండి, సబ్ రిజిస్టర్ కానివ్వండి, ఎక్కువ కంప్లైంట్స్ సార్. అది మన కరీంనగర్లో మెయిన్. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మున్ను ముందు కానివ్వండి, ఎలా
ఎక్కువగా అంటే ఇది అలవాటు పడ్డ ప్రాణం అండి. ఫస్ట్ ఏమంటే అలవాటు పడ్డ ప్రాణం. Second thing, different sources through వాళ్ళు ఒక పోస్టింగ్కి కావాలి అని అంటే అది ఎక్కడి నుంచి మొదలైంది, ఎట్లా ఎండ్ అవుతుంది తెలియదు. ఒక పోస్ట్ సంపాదించుకోవాలంటే వాళ్ళు ముందు పైసలు పెట్టి ఎవరెవరికో ఎవరు వీళ్ళు వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేదు. ఒక పోస్ట్లో కూర్చోవాలి అని అంటే they are spending some amount. First రకరకాల డిపార్ట్మెంట్ హెడ్స్కి వాళ్ళు పైసలు పెట్టుకొని వాళ్ళ ప్లేస్కి వచ్చి కూర్చుంటున్నారు. ఇప్పుడు ఒక పాతిక లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు ఏదో ఖర్చు పెట్టారనుకోండి ఆ పోస్ట్ రావాలంటే, మరి ఆయన ఉట్టికిచ్చి కొనుక్కొని రాడు కదా. మరి పెట్టిన పైసలు కావాలి, దాని ఇంట్రెస్ట్ కావాలి, నెక్స్ట్ పోస్టింగ్కి మళ్ళీ పైసలు కావాలి.
సో అవన్నీ ఇలా వసూలు చేస్తున్నారు.
ఇలా వసూలు చేస్తుంటారు.
ఇంకో విషయం చూసుకుంటే సార్, పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది? మీరు ఇంతకు ముందు చూస్తుంటారు, ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చింది. కంప్లైంట్స్ ఎలా వస్తున్నాయి మీకు? ఎలా అనుకుంటున్నారు మీరు అవేర్నెస్ వచ్చింది పబ్లిక్ లో అనుకుంటున్నారు?
పబ్లిక్లో మెయిన్గా media is giving good support అండి. దీంట్లో మనం చేసే మనం ఇప్పుడు ట్రాప్ వేయగానే ప్రెస్ మీట్ ఒకటి చేస్తున్నాము. దాంతో ప్రెస్ మీట్ అయ్యి మాది మేము ప్లేస్లో నుంచి ప్రెస్ మీట్ చేస్తాము, హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఇస్తున్నారు. ఇంకోటి మా డీజీ గారు మెయిన్గా చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఆయన కరప్షన్ అంటేనే ఇంకా ఒక కాలు మీద లేచినట్టు అంత చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా వర్కౌట్స్, స్ట్రిక్ట్ ఆర్డర్స్, మాకు కావాల్సిన పూర్తి సహకారం హండ్రెడ్ పర్సెంట్. ఇంకా సార్ మాకు ఇది కావాలి అని అంటే with in two three days మాకు వచ్చేస్తుంది. అంత బాగా సపోర్ట్ ఉంటుంది మాకు. ఇంక్లూడింగ్ మాకు స్పై గ్యాడ్జెట్స్, స్పై గ్యాడ్జెట్స్ అంటే మాకు రకరకాల కెమెరా, స్పై కెమెరాస్, మా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏమేమి కావాలో అవి, మాకు కావాల్సిన కంప్యూటర్స్, మాకు కావాల్సిన ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న దగ్గర మాకు బస్ వారెంట్స్ దగ్గర కూడా ఎక్కడ ఆపేది లేదు, ఎక్కడ డిలే కాదు, అన్ని పర్ఫెక్ట్గా మాకు అన్నీ వచ్చేస్తున్నాయి. అట్ the same time వాళ్ళు కూడా ఒక గంటలో ఈ మాకు ఈ మ్యాటర్ కావాలి అంటే ఇచ్చేంత ప్రెషర్ కూడా వాళ్ళు మా మీద బిల్టప్ చేస్తున్నారు, మంచిగా ఇచ్చేస్తున్నారు. మేము మీకు మీ ప్రెస్ వాళ్ళకి ఇచ్చేసేసి మా టోల్ ఫ్రీ నెంబర్ చెప్పమంటున్నారు. ప్రతి దగ్గర మేము టోల్ ఫ్రీ నెంబర్స్, మా పోలీస్ స్టేషన్ నెంబర్స్, మేము ఆపరేట్ చేసే మా సెల్ నెంబర్స్ అన్నీ చెప్పమని చెప్తున్నారు. మేము ఇవన్నీ చెప్పగానే ఇమ్మీడియట్గా ఈరోజు ఒక ట్రాప్ అయిందంటే ఒక in couple of three days, two two three two or three డేస్లో we are getting about every day five five calls అని మినిమంగా వస్తాయి. సార్ అటెంప్ట్, సార్ ఇట్లా ఇట్లా అయింది, ఇట్లా అయింది, ఇట్లా అయింది, మేము ఇప్పుడు ఏమైనా చేయవచ్చా, ఎట్లా చేయొచ్చు అంటే దాన్ని మేము ఏం చేస్తామంటే ఆ కేసుని మేము బిల్టప్ చేసుకొని దాని మీద మేము సర్వైలెన్స్ పెట్టి ఆ కంప్లైంట్కి మళ్ళా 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 మేము వాళ్ళ ధైర్యం చాలదు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మీద, పెద్ద ఆఫీసర్ మీద కంప్లైంట్ ఇవ్వాలంటే వాళ్ళ ధైర్యం ఉండాలి. వాళ్ళ ధైర్యాన్ని మేము బిల్టప్ చేస్తాం. ఇప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి మేము మేము మీకు ఏం పర్వాలేదు, మేము సపోర్టివ్గా ఉంటాం, మీ పైసలు మేము మీకు ఇప్పిస్తాము, మీకు ఎలాంటి నష్టం రాకుండా చూస్తాము, ఎంటైర్ రిస్క్ మేము తీసుకుంటాము అని వాళ్ళ ధైర్యం చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి మేము కంప్లైంట్స్ తీసుకుంటున్నాము. దానికి మాకు ప్రెస్ వాళ్ళు మంచి సపోర్ట్ ఉంటుందండి.
ఇంకో విషయం సార్, మామూలుగా రెడ్ హ్యాండెడ్ గా క్యాష్ ఇస్తుంటే పట్టుకునే కేసెస్ అందరూ చూస్తుంటారు. ఫినాఫ్తలిన్ లో ఆ పౌడర్ లో చేతులు పింక్ కలర్ రాగానే అది అందరికీ తెలుసు.
ఫినాఫ్థలిన్ పౌడర్ అది
ACB Raids అంటే మెయిన్ అదే చూస్తారు బాటిల్స్. బట్ ఈ రోజు పెద్దపల్లిలో జరిగిన కేసు అయితే చాలా డిఫరెంట్. ఫోన్ పే ద్వారా అమౌంట్. సార్ ఎలా కంప్లైంట్ వచ్చింది సార్, దాన్ని ఎలా చేశారు అసలు యాక్చువల్?
ఒక్కొక్కళ్ళు ఏమో చేంజ్ అవుతూ ఉందండి. మనీ ఏమో తీసుకోవాలని ఉంటుంది, మేమేమో కేసులు వేస్తామని భయం ఉంటుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే నార్మల్గా ఫస్ట్ మీకు సింపుల్గా చెప్తానండి. మన సెల్ ఫోన్, ఇప్పుడు మనం క్యారీ చేసే సెల్ ఫోన్ ఉంటుంది కదా, సెల్ ఫోన్ కానీ మన ఓన్ క్యారీ చేసే ప్రతి item is our own property. Government officers or government officer ఎవడైనా ఉంటే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళొచ్చు, ఆ సెల్ ఫోన్ పట్టుకొని వెళ్ళొచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్ని రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, తీసుకొని రావద్దు. ఎందుకు తీసుకొని రావద్దు?
అంటే వాళ్ళది దురుద్దేశం ఉంది కదా, ఎందుకు తీసుకొని రావద్దు? మీకు పని చేసి పెట్టము, ఎందుకు చేసి పెట్టరు? You are paid, we are paid by the public, we are public servants, not we are officers, we are public pay servants. We మాకు జీతాలు కానీ ఏ వస్తువు అయినా కూడా పబ్లిక్ పే చేసే ట్యాక్స్ పైసలతో వస్తున్నాయి. అందువల్ల మేము పబ్లిక్ ఎలా చెప్తే అలాగా మేము నడుచుకోవాలి. ఇది ఫస్ట్. సెకండ్ థింగ్, వాళ్ళు వాళ్ళ మనసులో దురుద్దేశం ఉంది కాబట్టి వాళ్ళు సెల్ ఫోన్ అలౌ చేయట్లేదు. ఇన్ కేస్ కొంతమంది అలౌ చేసినా ఎప్పటికప్పుడు ఆ ఫోన్ యాక్సెస్లో ఉందా, రికార్డింగ్ చేస్తున్నాడా అని భయంతో వీళ్ళకేమో తీసుకోవాలని ఉంటుంది, అదేమో రికార్డ్ అవుతుందేమో అని భయము. ఇవన్నీ కాకుండా మేమేం చేస్తున్నామంటే, మాకు ఫస్ట్ మేము మాకు ఒక కేసు వేయాలి అంటే, ట్రాప్ చేయాలి అని అంటే there should be case pendency. ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, మీకు ఏమైనా కేసు ఉంటేనే కదా మా పోలీస్ స్టేషన్ కానీ మా ఆఫీస్ కానీ వస్తారు. మీకేం పని లేకపోతే మీరు ఉట్టిగా పొద్దుపోకు రారు కదా. అలాగే మీ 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 కేసు ఏమైనా ఉందా లేదా, ఫస్ట్ మీ కేసు మీ కేసు ఉండాలి, మీ వర్క్ ఉండాలి, pendency of your work. Second, నా డిమాండ్ ఉండాలి, మీకు ఈ పని చేసి పెట్టడానికి నాకు ఇంత పైసలు ఇవ్వండి, నా డిమాండ్ ఉండాలి. థర్డ్, నా యాక్సెప్టెన్స్ ఉండాలి. యాక్సెప్టెన్స్, నేను పైసలు తీసుకుంటాను, నేను మీరు ఇచ్చేటప్పుడు నేను తీసుకోవాలి, ఇది యాక్సెప్టెన్స్. ఈ పైసలు ఈ యాక్సెప్టెన్స్ ఉండాలి. ఈ మూడు ఉంటేనే ఏసీబీకి మనం కేసు వేయడానికి వీలవుతుంది. ఫస్ట్ ఇది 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 మెయిన్, ఇది గుడ్డి గుర్తు అనమాట. ఈ దీని మూలంచి మనం చేసేటప్పుడు సపోజ్ మీరు ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే cash, kind, favour or some exchange of gift ఈ ఇది ఉంటుంది. మీరు పలానాది ఇచ్చేసేయండి. ఒకడు ఏం చేస్తాడు, పైసలు తీసుకుంటాడు, క్యాష్ తీసుకుంటాడు. ఒకడు వస్తువు రూపేణా తీసుకుంటాడు, ఒకడు రుణం తీసుకుంటాడు, లేకపోతే ఒక ఏదో పని చేసి పెట్టుకుంటాడు, ఓ లోడ్ లారీ ఇటుకలు పంపించమంటాడు. ఇప్పుడు అవన్నిటికీ మనము ప్రాపర్గా ఫినాఫ్తలిన్ పౌడర్ పూసి అవి చేసి అవి యాక్సెప్టెన్స్ మనం ప్రూఫ్ చేయలేం. కానీ దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో దాన్ని వాళ్ళు తెలివి వాళ్ళు ఉపయోగిస్తే మన తెలివితోటి మేము వాళ్ళని ఎట్లా వాళ్ళని వాళ్ళ తెలివిని ఎట్లా బ్రేక్ చేయాలి, ఇది డైలీ మాకు ఛాలెంజ్. ఇవాళ కేసులో వాళ్ళు ఆయన తీసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే సర్వేయర్ ఉన్నాడో ఆయన తీసుకోవాలి. ఆయన ఏం చేశాడు, ఒక ప్రైవేట్ సర్వేయర్ని ఆయన కింద వర్క్ చే అపాయింట్ చేసుకొని ఆ అపాయింట్ చేసుకున్న సర్వేయర్కి నువ్వు పోయి ఆయనకు పైసలు ఇవ్వని చెప్పాడు.
ఓకే.
థర్డ్ పార్టీ తీసుకుంది. థర్డ్ పార్టీ తీసుకున్నప్పుడు థర్డ్ పార్టీ పర్సన్ ఏం చేశాడు, ఫోన్ చేస్తే నువ్వు నాకు ఇవ్వకు మా బామ్మర్దికి అంటున్నాడు.
ఇంకో పార్టీ.
ఇంకొక పార్టీ చెప్తాడు. ఇప్పుడు వాడిని పట్టుకొని వీడిని పట్టుకొని ఈ ఈ మధ్యలో ఏమైనా అటు ఇటు లీక్ అయిందనుకోండి, పారిపోతారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు పారిపోతారు. అందుకని మేమేం చేసామంటే ఇట్లా కాదు, ఇన్ ఇంతమందికి ఇవ్వము, నీకు ఫోన్పే ఉంటే ఫోన్పే త్రూ చేసేస్తాము అంటే గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది అన్నాడు. ఫోన్పే చేయించినాం అంటే మనకి ఫోన్పేలో బ్యాంక్ స్టేట్మెంట్ వచ్చేస్తుంది. బ్యాంక్ స్టేట్మెంట్ రాగానే ఆ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని ఈయన ఎన్ని రోజులకి ఈయన దగ్గరికి వచ్చింది, ఈయన ఏ పేరు మీద బ్యాంక్ స్టేట్మెంట్ ఏ, ఏ బ్యాంక్కి వేయించుకున్నాడు, ఆయన వైఫ్కి కొద్దిగా బాగా వెళ్ళింది. ఇప్పుడు ఈయన పనిచేస్తే వాళ్ళ వైఫ్ ఫోన్పేకి ఎందుకు వెళ్తుంది పేరు పేమెంట్ సరే వెళ్ళింది. అసలు అసలే ఈయనే థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ పేరు మీద బ్యాంక్ వేయించుకున్నాడు. అక్కడి నుంచి పైసలు వచ్చిన తర్వాత మళ్ళీ ఈయనకి ఫోర్ డేస్ తర్వాత ఫైవ్ డేస్ తర్వాత ఈయన ట్రాన్సాక్షన్ మళ్ళీ ఇటు పక్క ఫోన్పే చేశాడు. ఇప్పుడు అంటే మనకి ఎస్టాబ్లిష్ అయింది. దీన్ని ట్రాన్సాక్షన్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ ఎస్టాబ్లిష్మెంట్ మీద మేము మా డీజీ గారికి మేము ఒకటి ట్రాప్ నోట్ అని పెడతాము. సార్ దగ్గర పెట్టి సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని అప్పుడు మేము ట్రాప్స్కి వెళ్తాం. అలాగే
Okay okay sir, last ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు పబ్లిక్కి? ఎలా ఎవరైనా లంచాలు అడిగినా ఏ డిపార్ట్మెంట్లో కూడా ఏం చెప్పాలనుకుంటున్నారు?
లంచాలు తీసుకోవడం వల్ల దేశము డెవలపింగ్ నేషన్ అని అంటున్నారు. ఇప్పుడు డెవలప్డ్ నేషన్ అయిపోయింది. లంచాలు దూరం పెట్టుకున్నాం కాబట్టి డెవలప్డ్ నేషన్ అయినాం. ఇంకా నంబర్ వన్లోకి మన దేశాన్ని ముందు తీసుకొని పోవాలి అని అంటే గవర్నమెంట్ శాలరీస్ మంచిగా ఉన్నాయండి. ఇప్పుడు హెల్దీ శాలరీస్ ఉన్నాయి, మంచి రెస్పెక్ట్ ఉంటుంది. మనం చేసే ఉద్యోగంలో మనం న్యాయంగా చేసామనుకోండి, నెత్తి మీద పెట్టుకొని పూజ చేస్తారు. అంత పబ్లిక్లో అంత ఇంకా హ్యూమానిటీ చావలే. మన ఇండియన్ స్పెషల్లీ ఇండియన్స్లో మన Telangana people they are very good. మన తెలంగాణ వాళ్ళు చాలా మర్యాదలు ఇస్తారు. మాట కరుకుగా ఉంటుంది కానీ మనసు మాత్రం చాలా మంచిది. ఇంత మంచి పీపుల్కి మనము పైసలు తీసుకొని అమ్ముడు పోయే కంటే పైసలు తీసుకోకుండా పని చేస్తే వాళ్ళని బాంచన ఇంకా అదే నడుస్తుంది, బాంచన మీద నడుస్తుంది. బాంచన కాకుండా మనం పైసలు కింద తీసుకుంటే బాంచన పోయి పూతు మాట వచ్చేస్తుంది. అందువల్ల ఆ మాట తెప్పించుకోకుండా మనం ఎంతగానో వర్క్ ప్రాపర్గా చేయగలుగుతామో అంత చేస్తే బెటర్ నా ఆలోచన.
Thank you thank you sir.
Thank you.
So చూస్తున్నారు కదా, ఇది ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ గారు. సో ఎవరైనా మీకు ప్రభుత్వ ఆఫీసులలో ఎక్కడా కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎక్కడైనా లంచాలు అడిగినా కూడా మీ toll free number one zero six ఫోర్కి ఖచ్చితంగా కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళు కూడా ఎనీ టైం ఎక్కడ ఉన్నా కూడా మీ ఫోన్స్ అన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.